అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. దేవీ నవరాత్రులు సిరీస్లో భాగంగా మరొక ఉపయోగకరమైనటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూడగానే అర్థమైంది కదా, అమ్మవారి కోసం దేవీ నవరాత్రుల్లో అమ్మవారి కోసం ఆరావళి కుంకుమ ఏ రకంగా తయారు చేయాలి. ముందుగా మేలి రకాలైనటువంటి పసుపును ఎంచుకోవాలి. అది కూడా చాలా డ్రైగా ఉండాలి. మనం విరిచినట్లయితే అది నడుంకు సరిగ్గా విరిగేట్టుగా ఉండాలి. అలాంటి బాగా పలుకు మీద ఉన్నటువంటి పసుపుని మనం తెచ్చుకోవాలి. అది కూడా పుప్పులు లేకుండా, పురుగు పట్టనిది, కన్నాలు ఉన్నది అలాంటిది కాకుండా శ్రేష్టంగా ఉన్నది, మంచి వాసనతో ఉన్న పసుపు అనేది మనం ఎంచుకోవాలి. దుంప కొమ్ములతోనైనా చేసుకోవచ్చు. దుంప కొమ్ములతో చేసుకుంటే ఇంకా మంచి రంగు అనేది వస్తుంది, ఎక్కువ రోజులు కూడా ఉంటుంది, రంగు పోకుండా చెడిపోకుండా చక్కగా ఉంటుంది. కాబట్టి మంచి మేలిం జాతి పసుపు కొమ్ముల్ని ఎన్నుకోవాలి. అలాగే ఎవరైనా నోములకి ఇచ్చినవి అలాంటి పసుపులు అనేవి పూజలకు పనికిరావు, అది వంటలకి వాటి కోసం ఉపయోగించుకోవాలి. కాబట్టి ఆ పసుపులు ఏవి కూడా మనం వాడకూడదు. అంతా కూడా ఒకే రకమైనటువంటి పసుపుని మనం తీసుకోవాలి. తదుపరి మనకి వెలిగారం అన్నమాట. పచార షాపుల్లో మనకు దొరుకుతుంది. వెలిగారం అంటే ఇస్తారు, బంగారు పని వాళ్ళు ఎక్కువగా వాడుతుంటారు. అలాగే తదుపరి పటిక, పటికను మనం కూడా తీసుకోవాలి. పటిక అంటే అందరికీ వంటల్లో వాడతాము, స్వీట్స్లో వాడతాం కదా. అలాగే ఇంటికి దిష్టి కోసం కూడా మనం పెడుతూ ఉంటాము కాబట్టి పటిక. అలాగే నిమ్మకాయలు, బాగా రసపట్టుగా ఉన్నవి మంచి నిమ్మకాయల్ని కొన్ని తీసుకోవాలన్నమాట. అంటే ఇది కూడా కొలతే, కొలత వచ్చేసరికి అర కేజీ పసుపు కొమ్ములకి చక్కగా ఇరవై గ్రాముల పటిక, ఇరవై గ్రాముల వెలిగారం, అలాగే ఇరవై నిమ్మకాయలు, లే పెద్ద సైజుగా ఉన్నవి ఇరవై నిమ్మకాయలు అయితే సరిపోతుందన్నమాట. ఇదే లెక్కన మనం కేజీకి చేసుకోవాలనుకోండి, యాభై గ్రాములు పటిక, యాభై గ్రాములు వెలిగారం, అలాగే యాభై నిమ్మకాయలు, అలాగే నువ్వుల నూనె ఒక యాభై గ్రాములు నువ్వుల నూనె పడుతుంది కేజీకి అయితే. ఇప్పుడు మనం చేస్తుంది పావు కేజీ పసుపే కాబట్టి నేను చాలా తక్కువ తీసుకున్నాను. అలాగే జవ్వాది పౌడరు, వీటితోనే మనం ఇప్పుడు ఆరావళి కుంకుమ అనేది తయారు చేసుకుంటాం అన్నమాట. ఈ కుంకుమతో మనం పూజ చేసినట్లయితే మన పూజ అనేది చాలా సంపన్నం అవుతుంది. ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టం ఈ కుంకుమ అంటే, ఆరావళి కుంకుమ అంటే. హిమగిరి నందిని అయినటువంటి అమ్మ ఆ ఆరావళి కుంకుమని చాలా ఇష్టపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ దేవీ నవరాత్రులకి, వసంత నవరాత్రులకి ఈ కుంకుమనే చేసుకోవాలని గురువుగారు చెప్తూ ఉండేవారు. గురువుగారు ఈ కుంకుమ మొదట చేసేటువంటి పూజ కూడా, అంటే మొదటిగా ప్రారంభం చేసే ఘట్టాన్ని కూడా ఎంతో వైభవంగా చేసేవారు. మొదటిసారి పసుపు దంచడం అదేదో పెళ్ళికి పసుపు దంచుతారు చూడండి, ఆ రకంగా పసుపు దంచడం కూడా ఒక వేడుకగా చేసుకునేవారు.
మా ఇళ్ళల్లో కూడా అమ్మవారికి ఒకసారి నమస్కారం చేసేసి సౌందర్యలహరిలో ముఖ్య శ్లోకాలను చదువుతూ అలా పసుపు ముందుగా కొట్టి ఆ పొడవు కొమ్మల్ని చిన్న చిన్న కొమ్మలుగా మనం విరుపుకోవాలి. అలానే మెత్తగా దంచేసేయకూడదు, చిన్న చిన్న కొమ్మలుగా మనం విరుపుకోవాలన్నమాట. ఆ రకంగా ఒక్కొక్క దెబ్బ ఆ నడి నడుం విరిగేటట్టుగా పసుపు కొమ్మలకి ఒక్కో దెబ్బ వేసేసి మనం చక్కగా ఆ పసుపు అనేది చిన్న చిన్న ముక్కలుగా వే చేసుకుంటాము. ఆ చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకున్న దాన్ని మనం ఒక ప్లేట్లో తీసుకొని చక్కగా నెరుపుకొని ఉంచుకుంటాం అన్నమాట. ఇందులో ఏమైనా పెద్ద కొమ్ములు కానీ మనకి తగిలినట్లయితే వాటిని కొంచెం ఏరేసి వాటిని కూడా జాగ్రత్తగా మళ్ళీ విరిగేటట్టుగా చేసుకుంటాం. అంటే నడ్డికి విరగాలన్నమాట. ఎందుకంటే ఆ లోపలికి మనం ఇప్పుడు రసంలో ఊరపెడతాం కదా, ఆ రసం అనేది లోపల వరకు వెళ్ళేట్టుగా అయ్యి మంచి రంగు వస్తుంది కుంకుమకి. కాబట్టి అలా బాగా చేసుకోవాలి. అదే దుంప కొమ్మలతో చేసాం అనుకోండి, దుంప కొమ్మలను ఒకనాడు నీటిలో నానబెట్టేసి ఆ పై పొర తీసేసి అప్పుడు ఇలాగా చిన్న కొమ్ములుగా చేసేసుకొని అప్పుడు దాన్ని ఊరబెట్టాలని గురువుగారు చెప్తూ ఉండేవారు. కానీ తేలిక పద్ధతి కదా దుంప కొమ్మల కంటే అనేసి ఈ పద్ధతిని మేము ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము, ఫాలో అవుతూ ఉంటాము. కాబట్టి ఈ రకంగా చిన్న చిన్న ముక్కలుగా మనం పసుపుని కొట్టుకోవాలి. ఈ పసుపు కొట్టుకున్న తర్వాత మనం పటికని, పటిక రాళ్ళలా ఉంటుంది కదా, అలా రాళ్ళలా ఉంటే మిక్సీలో నలగదు కాబట్టి వెనకటికి దీన్ని సానపై నూరుతూ ఉండేవారంట. కానీ మనకిప్పుడు అన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి నేను మిక్సీలోనే వేస్తాను. మిక్సీ ఇంత రష్గా ఉన్నదైతే చేయలేదు కాబట్టి నేను కొంచెం పొడిగా కొట్టేసి దాన్ని అప్పుడు మిక్సీలో వేస్తాను. పటిక అంటే మీ అందరికీ తెలిసిందే, అది దిష్టికి వాడతాం కాబట్టి ఈ కుంకుమ మనం ధరించినా కూడా మనకు దిష్టి దోషాలు ఏం కూడా తగలకుండా ఉంటాయి. అందుకు ఈ కుంకుమ విశేషంగా ఉంటుంది. ఇప్పుడు సినాల రంగు వేసిన కుంకుమ అనేది నుదుటిన పెట్టుకుంటే అలర్జీస్ రావటం, మచ్చలు అయిపోవడం అన్నీ జరుగుతుంది. కాబట్టి ఈ కుంకుమ శ్రేష్టమైంది. ఎలాంటి రసాయనాలు ఏం లేకుండా సాధారణ పద్ధతిలో చాలా సహజంగా చేస్తున్నాం కాబట్టి ఈ కుంకుమ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దిష్టి దోషాలు ఏం తగలకుండా మనకి అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కుంకుమని అందరూ కొద్ది మొత్తంలోనైనా కేజీలు కేజీలు చేయకపోయినా ఇదిగోండి నేను ఇప్పుడు చేస్తున్నాను కదా పావు కేజీ, ఆ రకంగా చేసుకున్నా కూడా చాలా మంచిది. ఇలా మనం దంచిన పటిక ముక్కలు కొంచెం వెలిగారం పొడి ఉంది కదా, వెలిగారం కూడా ముక్కల్లానే ఉంటుంది. ఒకవేళ ముక్కలు లాంటిది మనం తెచ్చుకున్నట్లయితే ఆ ముక్కలు పెడతాం, లేదంటే ఇలా కొట్టిన పౌడర్ ఉన్నట్లయితే ఆ పౌడర్ని కూడా వేసేసి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేస్తాం. అది ఎంత మెత్తగా అవుతుందంటే చాలా సున్నితమైన పొడిగా అవుతుంది, అలాగే చల్లగా అవుతుంది. అదైనా రెఫ్రిజిరేటర్లో తీసినట్టుగా చల్లగా అయ్యేసి దానికి నీటి చుక్కలు కూడా వస్తాయి. అదైనా ఆ కెమికల్ రియాక్షన్ ఏదో అవుతుంది కావచ్చు. కాబట్టి ఆ రకంగా మనం మెత్తటి పొడి కొట్టేసి ఆ పొడిని మనం నిమ్మరసంలో వేసేసుకోవాలి. మనం ముందు తీసుకున్నటువంటి నిమ్మకాయలకి ఎంత రసం పడుతుందో చూసుకోవాలి. మనం తీసుకున్న ముక్కలు అనేవి పసుపు కొమ్ములు అనేవి ఈ కొంచెం మునిగేటట్టుగా రావాలి. ఇంచుమించు మునిగేటట్టు, పూర్తిగా మునిగేటట్టు అయితే ఎక్కువ రోజులు పడుతుంది ఆరటానికి. కాబట్టి ఇంచుమించు మునిగేటట్టు నేను ఇప్పుడు తీసుకున్నటువంటి పసుపుకి ఒక ఐదారు కాయల నిమ్మరసాన్ని పిండుకున్నాను. కాబట్టి ఈ మాత్రం వచ్చింది నాకు, గిన్నెకి అడుక్కొచ్చింది. అందులో నేను ఇప్పుడు ఆడిపెట్టుకున్నటువంటి ఆ పౌడర్ అనేది ఇందులో కలుపుకుంటున్నాను. ఆ కలుపుకున్న తర్వాత పసుపు కొమ్ములు వేసేయటం. చాలా మెత్తగా ఉంటుంది. అండ్ కలుపుతుంటే ఎంత చల్లగా ఉంటుందో, చేతులంతా ఆ ఐస్ నీళ్ళల్లో పెడితే మనకి ఎలా ఉంటుందో అంత చల్లగా అనిపిస్తుంది. అలాగే అది అలా కలుపుతున్న కొద్దీ రంగు అనేది ఇప్పుడు లేత పసుపు రంగులో ఉంది కదా నిమ్మరసం, అది ఎర్రగా మారుతూ ఉంటుందన్నమాట. అలా గడిచిన కొద్దీ, సమయం అవుతున్న కొద్దీ అది లేత ఆ నారింజ రంగుకు మారుతుందన్నమాట. పసుపు కొమ్ములు వేయగానే ఎర్రగా అయిపోతుంది. అయిపోయిన వెంటనే ఆ కొమ్ములు కూడా లోపల వరకు రసాన్ని పీల్చుకుంటాయి. చూడండి, అప్పుడే రంగు మారడం ప్రారంభించింది కదా. ఇలా కలుపుకున్నాక పసుపు కొమ్ములు వేసేసి ఒక రాత్రి అంతా ఉంచేసుకోవాలి మూత పెట్టేసుకొని. తర్వాత ఉదయాన్నే ఆ పసుపు కొమ్ములను తీసేసి ఆ పసుపు కొమ్ములను ఒక పళ్ళెంలో కానీ లేకపోతే ఒక ముచ్చి కవర్ మీద కానీ మనం వేసుకోవాలి. పేపర్ మీద వేయకూడదు, న్యూస్ పేపర్ మీద అలాంటి వాటి మీద వేస్తే రసం మొత్తం పీల్చుకొని రంగు పాడైపోతుంది కుంకుమది. కాబట్టి పళ్ళెంలో వేసుకుంటాను నేనైతే. పళ్ళెంలో వేసుకొని డైరెక్ట్గా సూర్యరశ్మిలో పెట్టేయకుండా, ఎండకు కాకేయకుండా కొంచెం నీడ పట్టున పెట్టి ఆరేటట్టుగా ఒక నాలుగైదు రోజులు ఆరాలి, బాగా ఆరాలి. కొమ్ము మళ్ళీ విరిగేటట్టుగా బాగా ఆరిన తర్వాత మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా మనం అమలదస్తాలో కొట్టేసుకొని దాన్ని మిక్సీ చేసేసుకొని వస్త్రగాలితం పట్టుకుంటే మన కుంకుమ రెడీ అయిపోతుంది. నేనైతే మిక్సీలోనే చేసుకుంటాను అంతా. అప్పుడు వెనకటికి దంచేవారంట అమ్మగారు. ఇప్పుడేమో ఇలాగా చేసుకుంటున్నాం. చాలా సంవత్సరాలు అవుతుంది ఇదే పద్ధతిలో. రంగు అది బాగానే వస్తుంది, అలాగే సున్నితంగా కూడా వస్తుంది. వస్త్రగాలితం పడతాం కదా, ఆ మురియాలు ఏమైనా ఉండిపోతే మళ్ళీ ఎప్పుడైనా మనం కుంకుమ ఆడించేటప్పుడు ఆ మురియాలను కూడా మనం వాడేసుకోవచ్చు. ఈ రకంగా బాగా కలిపేసి మనం ఒక రాత్రంతా కూడా ఊరేటట్టుగా పసుపు లోపలికి పూర్తిగా రసాన్ని లాగేటట్టుగా మనం చేసేసుకొని అది ఆ రకంగా చేసుకున్న తర్వాత ఈ ఆరబోసుకోవడం అనేది చేసుకోవాలి. బాగా ముక్క బాగా ఎండకి, అంటే నీడపట్టు ఎండకి కాడిన తర్వాత దాన్ని మనం మిక్సీలో వేసేసుకొని మెత్తగా పొడి చేసుకుంటాము. ఆ పొడి చేసుకున్న తర్వాత పళ్ళెంలో ఆ చల్లదనం అంతా పోయేంత వరకు బాగా ఆరిన తర్వాత మనం డబ్బాకి ఎత్తేసుకోవటానికి ముందుగా చిన్న విధానం చేయాలన్నమాట. ముందు మనం ఉంచుకున్నాం చూడండి, ఏమంటాం దాన్ని, నువ్వుల నూనె. నువ్వుల నూనె అనేది తీసుకొని వచ్చాం కదా, మనం ముందుగా కావాల్సిన పదార్థాల్లో చూపించాం కదా, ఆ నువ్వుల నూనె అనేది కలిపేసుకోవడం, అలాగే జవ్వాది పౌడర్ కలిపేసుకోవడం, దానిని మనం డబ్బాకి ఎత్తేసుకోవడం చేయాలన్నమాట. అయితే ఈ జబ్ నిమ్మరసంలో బాగా ఊరిన కుంకుమ కాబట్టి ఎటువంటి పురుగు కూడా దీనికి పట్టదు. అలాగే ముఖ్యంగా కొంచెం చలివిరికి ఏమైనా బూజు అలాంటిది పడుతుందేమోననేసి చిన్న కర్పూరం కూడా గురువుగారు పెట్టమని చెప్తూ ఉండేవారు. కాబట్టి కర్పూరం చిన్న ముక్కని, ముద్ద కర్పూరాన్ని చిన్న ముక్కగా మనం పెట్టేసి ఆ ముద్ద కర్పూరం పెట్టిన డబ్బాతో పాటు అలా ఉంచేస్తాం అనమాట. మనం పూజ అయ్యేటప్పుడు కూడా చెంచాతో తీసుకొని చెంచాతో వేస్తూ ఉంటాము, చేతిని అనేది తగలకుండా. కలిపినప్పుడు ముందు ఆడేటప్పుడు జల్లించేటప్పుడు చేయి తగులుతుందిలేండి, తర్వాత డబ్బాకి ఎత్తేసుకున్నాక మరి ఇంకా చేయి తగలకుండా అలా జాగ్రత్తగా అట్టే పెట్టేసుకుంటాం. కాబట్టి ఆ రకంగా మనం ఈ కుంకుమని తయారు చేసుకుంటాం. అయితే ఈ కుంకుమ చేసేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా చేస్తున్నామో ఆ కుంకుమకు ఉపయోగించే గిన్నెలు కూడా చాలా జాగ్రత్తగా శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే వెలిగారం అనేది కొంచెం విషపూరితమైంది కాబట్టి ఏమాత్రం శుభ్రత పాటించకపోయినా కూడా అది ఫుడ్ పాయిజన్కి కారణం కావచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం వాడుకోవాలి వెలిగారం ఉపయోగిస్తున్నాం కాబట్టి. అయితే ఈ కుంకుమ తయారైన తర్వాత అది ఔషధంగా మారుతుంది. కానీ ముందుగా వెలిగారం ఆడేటప్పుడు, నూరేటప్పుడు, అది ఆ పాత్రలు ఆడే అది శుభ్రపరిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కొంచెం సబ్బు పెట్టి బాగా శుభ్రం చేసుకోవడం అలాంటివి చేసుకోవాలి. అయితే ఈ కుంకుమ వాడుకున్న తర్వాత ఈ కుంకుమతోనే మనం అక్షంతలు కలుపుకుంటాము. అలాగే ఈ కుంకుమతోనే మనం యజ్ఞోపవీతాలు, వస్త్రాలు, ఒత్తిపత్తులు అవన్నీ చేసుకుంటాము. అవన్నీ ఈ కుంకుమ అయిన తర్వాత మొదట నవరాత్రులు వస్తున్నాయి అనేసరికి ముందుగా కుంకుమ తయారీ, వినాయక చవితి పోయిన వెంటనే వినాయకుడు దండం పెట్టేసుకొని నవరాత్రి వ్రతం సంపన్నం అయిపోవాలనేసి అవి కుంకుమ పసుపుకి వేస్తాం అన్నమాట. పసుపు కొట్టేసి ఊరపోస్తాము. పసుపు ఎప్పుడైతే ఆరిపోతుందో చక్కగా అలా కుంకుమ చేసేసుకొని ఆ డబ్బాకి ఎత్తేసుకుంటాం కుంకుమ అంతా కూడాను. ఆ రకంగా కుంకుమ తయారైపోయిన తర్వాత బాగా రంగరించాలి. మనం ఇప్పుడు నువ్వుల నూనెను, దవనం, జవ్వాది పౌడరు వేసుకున్నాక బాగా రంగరించినట్లయితే చక్కగా కుంకుమ తయారవుతుంది. మనం ఇలా పట్టుకుంటే పిడిసలా అవ్వాలన్నమాట. అలా అయినట్లయితే చక్కగా మోతాదు సరిపోయినట్టుగా, నువ్వుల నూనె మోతాదు సరిపోయినట్టుగా. కాబట్టి ఆ రకంగా మనం కుంకుమ చేసుకునేసి ఒక రెండు మూడు రోజుల్లో ఆగి దాన్ని వాడుకున్నట్లయితే చాలా చక్కని రంగు, పరిమళం, మృదుత్వం అంతా కలుగుతుంది కుంకుమకు. ఈ రకంగా మనం ఆరావళి కుంకుమ చేసుకొనేసి అమ్మకు సమర్పిస్తాం నవరాత్రుల్లో.
సంవత్సరం అయ్యేంత అయ్యేటప్పుడు కూడా అమ్మవారికి ఈ కుంకుమనే వేస్తాము. లక్ష కుంకుమార్చనకు కూడా ఈ కుంకుమనే వాడతాం. కేజీ పావు ఆ పసుపు కొమ్ములు మనం వేసుకున్నాం అనుకోండి, లక్ష కుంకుమకి చక్కగా కుంకుమ అనేది సరిపోతుంది, సరిపో కరెక్ట్గా సరిపోతుంది. అలా కాదు అష్టోత్తరాలు మాత్రమే చేసుకుంటాం అనుకున్నారనుకోండి, లేదా పొద్దున్న ఒక సహస్రం సాయంత్రం ఒక సహస్రం చేసుకున్నాం అనుకోండి, దానికి అర కేజీ కుంకుమ అయితే సరిపోతుంది. లేదు ఇంకా తక్కువ మేము చేసుకుంటాం అంటే ఇప్పుడు నేను చేసినట్టుగా పావు కేజీ కుంకుమ చూడండి, సరిగ్గా ఈ డబ్బాకు నిండుగా అయ్యిందనమాట. ఈ రకంగా మనం కుంకుమ చేసేసుకొని అమ్మవారికి దేవీ నవరాత్రుల శుభవేళల్లో మనం అర్పించినట్లయితే శృతి సీమంత సింధూరి కృతపాదాబ్జధూళిక అని అంటారు. వేదమాత అయిన గాయత్రీమాత అమ్మవారి పాదాలకి వందనం చేసేటప్పుడు గాయత్రీమాత పాపిట్లో ఉన్నటువంటి కుంకుమ అనేది అమ్మవారి పాదాలకు తగిలిందంట. అమ్మవారికి అందుకే కుంకుమ అంటే చాలా చాలా ఇష్టం. కాబట్టి ఇలాంటి ఆరావళి కుంకుమ మన చేతితో చేసిన కుంకుమ పచారీ షాపుల్లో మనం కొనేసి పెట్టేది కాకుండా వాళ్ళు మడి మాన్యం ఏమైనా చేస్తారో పాటిస్తారో ఏం చూడం కదా. కాబట్టి మనం మడి తడలతో చక్కగా ఈ రకంగా కుంకుమ తయారు చేసుకొని జాగ్రత్త పరుచుకొని మనం అమ్మవారికి ఎంతో ప్రేమతో అరుణాం కరుణా తరంగితాక్షి, ఎంతో ప్రేమకి అతిశయించిన కరుణకు సంకేతం ఎరుపంట. అలాంటి ఎర్రని కుంకుమ, సినాల రంగు వేసే ఎరుపు వేరు, మనం ఈ కుంకుమ ఎరుపు వేరు. ఇలాంటి కుంకుమను మనం అమ్మవారికి సమర్పించి అమ్మ దేవుణ్ణి పొందుదాం. సరేనా? శ్రీమాత్రే నమః.